నమస్కారం గురువుగారు.
మహాదేవ శ్రీమాత్రే నమః.
గురువుగారు, ఇప్పుడు మనం చేసే ఉద్యోగంలో, అది ఎవరు చేసేదైనా కావచ్చు, ఏదైనా ఉద్యోగంలో ఏదైనా ఆటంకం ఏర్పడినా కానీ, మన లైఫ్లో ఏదైనా ఆటంకాలు ఏర్పడినా కానీ, ఈ వినాయక చవితి నవరాత్రుల్లో ఎలా వినాయకుని పూజించడం ద్వారా ఆటంకాలు తొలగుతాయి అనేసి అని అంటారు?
మీరు అడిగినటువంటి ప్రశ్న ఏదైతే ఉందో ఎంతో అద్భుతమైనటువంటిది.
గురువు
ఈ యొక్క నవరాత్రులలో మీకు ఉండేటువంటి ఏ కోరిక అయినా కూడా ఉద్యోగానికి సంబంధించి, ఆర్థిక లావాదేవీలకు సంబంధించి డబ్బు మీకు రావాలి అన్నా, లేదా మీకే ఎవరైనా ఇచ్చేది ఉంది అనుకున్నా,
ఓకే.
ఈ గణపతి నవరాత్రులలో ఎవరైతే గణపతి దేవాలయములో ఉండేటువంటి ధ్వజస్తంభం వద్ద దీపారాధన చేసుకొని గణపతి దే మన దీపారాధన చేసి ధ్వజస్తంభం వద్ద దర్భ చాప ఆకు వేసుకొని దర్భ చాప వేసుకొని కూర్చొని ఆసనం కూర్చొని స్వామివారికి అలా చూస్తూ మీరు దేనికోసమైతే సంకల్పించుకుంటున్నారో దానిని మనస్సులో ఒక నూట ఎనిమిది సార్లు అనుకోవాలి. గృహానికి సంబంధించి తండ్రి నాకు గృహం కావాలి, నాకు గృహం కావాలి, గృహానికి సంబంధించి లేదా ఉద్యోగానికి సంబంధించి, లేదా పలానా వ్యక్తి నాకు డబ్బులు ఇవ్వాలి అని సంకల్పించుకొని చక్కగా కూడా దీపానికి నమస్కారం చేసుకొని స్వామికి కూడా నమస్కారం చేసుకొని మనం చెప్పే అటువంటి మంత్రాన్ని చేసుకోవాలి.
ఓకే.
అయితే ఇక్కడ జాతకంలో ఏమైనా దోషాలుంటే మనం చెప్పలేం.
ఓకే.
జాతకరీత్యా వారి దశ, అంతర్దశలు కొంత నీచబడినటువంటి దశలు వస్తూ ఉన్నా, లేదా పన్నెండవ అధిపతి నీచబడి ఉన్నా, లేదా రెండవ అధిపతి పన్నెండవ అధిపతిలో ఉన్నా చాలా గడ్డుకాలం ఉంటుంది. కనుక అయింది ఏది ఉన్నా కూడా వాస్తవానికి అంతా జాతక పరిశోధన అనేటువంటిది మస్ట్ ఇక్కడ. కానీ ఈ గణపతి నవరాత్రులలో విషయం ఏమిటి అంటే, ఏ దోషాలు ఉన్నప్పటికీ ఈ యొక్క రెమెడీ మహా అద్భుతం. ఇది తర్వాత దుర్గా అమ్మవారి నవరాత్రులు.
ఓకే.
దుర్గా అమ్మవారి నవరాత్రులలో కూడా ధ్వజస్తంభం వద్ద దీపారాధన చేసి ఒక మంత్రం చదువుకోవాలి. ఆ తొమ్మిది రోజుల్లో ఎవరైతే ఆ మంత్ర పఠనం చేస్తారో వారికి ఖచ్చితంగా పని అవుతుంది. విన్నారా? అయితే మన కోరిక కానీ ఏదున్నా ధర్మబద్ధంగా ఉండాలి. విన్నారా? కనుక ఏదో ధర్మ మార్గంగా ధర్మ ధర్మానికి సంబంధించింది లేకున్నా కూడా అది నెరవేరదు, దానికి సంబంధించినటువంటి ఇబ్బంది ఉంటుంది. ఇప్పుడు మీరు చదివింది ఇంత సమ్, మీరు జాబ్ చేసేది నెలకు ఒక యాభై వేలు, దీనికి మించి అబ్రాడ్ ఒక డెబ్బై ఐదు వేల రూపాయల జాబ్ రావాలి, నాకు ఐదు లక్షల జాబ్ రావాలి, ఐదు లక్షల జాబ్ అంత వర్త్ మీ దగ్గర లేదు కదా.
అవును,
ఉంటే మీరు ముందుకు వెళ్ళొచ్చును. మరొకటి ఏమిటి అసలు ఇక్కడ మైనస్ ఏమిటి అంటే, నెలకు ఒక లక్ష సంపాదించేటువంటి జాబులో నుండి ఆల్ ఆఫ్ సడన్గా జాబ్లో నుండి వీరు డౌన్ఫాల్ అయిపోతారు, జాబ్లో నుండి పీకేస్తారు వీరిని, లాస్ అయిపోతుంది. అయిపోయిన తర్వాత ఏమవుతుంది, వీరు లక్ష అంటే లక్ష యాభై వేల రూపాయల జాబ్ను వెతుకుతూ ఉంటారు. బై లక్, వీరికి లక్ ఉంటే ఖచ్చితంగా ఓకే. కానీ ఇలా వీరు నాకు ఇది మాత్రమే కావాలి, ఈ ఉద్యోగం మాత్రమే కావాలి అని ఎదురు చూస్తూ ఉండేటువంటి సందర్భంలో ఈ డెబ్బై వేలవి, అరవై వేలవి, తొంభై వేలవి జాబులు వచ్చినా కూడా ఈ తొంభై వేలది ఒక పదివేల తక్కువ, పదివేల శాలరీ తక్కువ ఉన్నా కూడా వీరు కాంప్రమైజ్ కారు. నేను అక్కడ లక్షకు జాబ్ చేశాను, ఇంతకంటే ఎక్కువ చూసుకుంటాను అనుకుంటా. ఇదే పొరపాటు. అరవై వేల చేయండి లేదా డెబ్బై వేల చేయండి, ఎందుకంటే టైం బాగాలేదు అన్నప్పుడు రెండు మెట్లు కిందికి దిగాలి అంటున్నాను నేను. మీరు వెతికే అటువంటి జాబులలో కొంత పర్వాలేదు, నేను ఇది ఇంతే నేను వెతుకుతా అంటే కష్టమవుతుంది. వివాహ ప్రయత్నాల్లో కూడా నా కొడుకు డాక్టరు, నాకు డాక్టర్ సంబంధమే రావాలి, లేదా గవర్నమెంట్ ఉద్యోగంలో ఉండేటువంటి రావాలి కో అనుకుంటారు. గవర్నమెంట్ జాబ్ ఉండాలి అని కానీ, లేదా పలానా పలానా ఇలాంటి కోరికలు కోరితే అక్కడికే అవి లాక్ అయిపోతాయి. అది రావడానికి టైం బాగా పడుతుంది. అది మీరు ఈ ఇయర్లో చేస్తానది నాలుగు సంవత్సరాలు పట్టవచ్చును. మీకు ఇది కావాలి అన్నప్పుడు అదే మీకు వస్తుంది, అది రావడానికి అంత సమయం పడుతుంది. కనుక మీరు ఉద్యోగ ప్రయత్నంలో ఉన్నారు, మంచి సంబంధం రావాలి, ఇంతే, ఇక్కడ క్లోజ్. ఏదన్నా మనసులో పెట్టుకోండి, అది వచ్చిన తర్వాత ఓకే బాగుందా బాగాలేదా తర్వాత సంగతి.
అవును.
కనుక గణపతి నవరాత్రులకు సంబంధించి మీరు గణపతి నవరాత్రులకు సంబంధించి ఎవరైతే ఇక్కడ ఎలాంటి కోరిక ఉన్నా కూడా మీరు నెరవేరాలి అని అనుకునేటువంటి వారు ఓం గం గౌం గణపత్యే విఘ్న వినాశినే స్వాహ విన్నారా? ప్రతి పనిలో విజయం రావడానికైనా, విజయవంతమైనటువంటి వృత్తిని పొందేందుకు అయినా అద్భుతంగా ఈ యొక్క మంత్రం పనిచేస్తుంది. ఓం గం గౌం గణపత్యే విఘ్న వినాశినే స్వాహ. ఇది ఖచ్చితంగా కూడా మీరు ఈ తొమ్మిది రోజులలో కూడా ఒక వెయ్యి ఎనిమిది సార్లు చదివేటువంటి ప్రయత్నం చేయండి, మంచి ఫలితం ఉంటుంది. All the best.
అలాగే గురువు గారు, అసలు ఎవరికైనా ఉద్యోగంలో గ్రోత్ కావాలన్నా లేదంటే లైఫ్లో గ్రోత్ కావాలన్నా కూడా వినాయకుడు ఈ నవరాత్రుల్లో కూడా వినాయకుడిని ఎలా ఆరాధించాలి, ఒక చిన్న మంత్రం జపించడం ద్వారా నూట ఎనిమిది సార్లు వారికి ఉన్న ఆ ఆపదలన్నీ తొలగిపోయి మంచి జరుగుతుంది అనేసి చాలా చక్కగా వివరించారు గురువుగారు.
అవును.
ధన్యవాదాలు.
మహాదేవ్.